హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. ఇవాళ అయితే మరొక కొత్త వీడియోతో వచ్చేసానండి. ఈ వీడియో వచ్చేసి అందరికీ బాగా ఉపయోగపడేది, అందరికీ తెలిసిన విషయమే, కానీ నేను ఎలా చేసుకున్నానో చూపించే వీడియో అన్నమాట. ఇంకా ఇవాళ అయితే చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అని అన్నారు కదా. ఈ చొల్లంగి అమా మామూలుగా అమావాస్య అంటేనే మనకి లక్ష్మీదేవిని పూజించే, మనం ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించుకుంటాము. ముఖ్యంగా ఒకటి ముఖ్యంగా ఒకటండి, లక్ష్మీ అమ్మ అమావాస్య రోజు తల స్నానం చెయ్యు తల స్నానం చేయొచ్చు, కానీ తలంటుకోకూడదు. రెండిటికి చాలా తేడా ఉందండి. ముందు రోజు తల స్నానం చేసి ఆ రోజు అంటే షాంపూతో మనము మురికి వదిలించుకోవడము తలంటుకోవటం అంటారు. అదే అమావాస్య రోజు తల మీద నీళ్ళు పోసుకుంటే తల స్నానం అని అంటారనమాట. అది నాకు తెలిసిన భాష. ముఖ్యంగా అమావాస్య రోజు షాంపూతో తల స్నానం చేయకుండా ఊరిక తల మీద పోసుకోవాలండి. ఫస్ట్ అయితే అలా చక్కగా నియ నిబ్బ నియమ నిబంధనలతో అలా చక్కగా తన స్నానాలు ఆచరించిన తర్వాత దేవుడు ఏదైతే చక్కగా నేను శుభ్రం చేసుకున్నాను. ఇంకొకటి ఏంటి అని అంటే, ఈరోజు ఏ దేవుణ్ణి పూజిస్తారు అండ్ ఏ పిండితో మనము దీపం పెడతారు, అసలు ఎందుకు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోలో మనం మీరైతే ఒక్క ఫస్ట్ టైం చూసినట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతి వీడియో వస్తుందండి. నా వీడియోస్ చాలా ఉన్నాయి, దయ ఒక్కొక్కసారి చూసి ఒక లైక్ కొట్టండి. నాకు నా వీడియోకి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ నేను దేవుడి గది అయితే శుభ్రంగా, చాలా అంటే చాలా శుభ్రంగా నీట్గా శుభ్రం చేసుకున్నాను. పైన ఇంకా పైనుంచి పూలు మొత్తం అలంకరించుకుంటున్నానండి. ఏ దీ ఏ పండగైనా ఏదైనా ఏది చేసుకున్నా మనము ఫస్ట్ అయితే దేవుడికి పూలతో అలంకరించుకోవడం మనకందరికీ తెలుసు. ఎందుకంటే పూల పువ్వులలో పూలతో అలంకరించుకుంటే ఆ స్వామివారికి చాలా చాలా ఆనందంగా ఉంటుంది. అండ్ మనసారా మనల్ని మనస్తృప్తిగా ఆశీర్వదిస్తాడనమాట. అండ్ ప్రతి నెల అమావాస్య వస్తుంది, కానీ ఈ నెలలో అమావాస్యని మౌన మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య ఎందుకంటారు? ఈ అమావాస్య రోజు ఒకే ఒక్క దీపం పెడితే చాలండి, మన ఇంట్లో ఏదైనా బాధలున్నా, దుఃఖాలున్నా, అనారోగ్యాలున్నా అన్నీ తొలగిపోతాయి అన్నమాట. అంత మహిమగల దీపం అదేదో చూద్దాం. అసలు ఈ నెలలోనే చొల్లంగి అమావాస్య, ఈ అమావాస్యని ఎందుకంటారో ఇప్పుడైతే చెప్తున్నాను. ప్రతి సంవత్సరం పుష్యమాసంలో వచ్చే అమావాస్యని చొల్లంగి అమావాస్య అంటారండి. ఇంకా మౌని అమావాస్య అంటారు. అసలు చొల్లంగి అని దేనికి వచ్చింది అంటే, అది ఒక ఊరి పేరండి చొల్లంగి అని. చొల్లంగి అనే గ్రామం దగ్గర కాకినాడ దగ్గర ఉంటుందండి. ఆ కాకినాడ దగ్గర గోదావరి నది, అదే గోదావరి ఉంటుంది కదా, ఆ నదిలో పాయలు సంథింగ్, దాని గురించి నేను సరిగ్గా వినలేదు, కానీ మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆ నా పాయల్లో ఏదో కలి ఒక పాయ వచ్చి కలుస్తుంది. అందుకే ఈ చొల్లంగి అమావాస్య రోజు నదీ స్నానం కంపల్సరిగా అండి. దీపం ఎంత ముఖ్యమో తెల్లవారుజామున తెల్లవారుజాము గడియల్లో స్నానం కూడా అంతే ముఖ్యమండి ఈ చొల్లంగి అమావాస్య రోజున. ఇంకా ఈ చొల్లంగి అమావాస్య రోజున ఏ దేవుణ్ణి అయితే మనము పూజించాలో చెప్తాను. ఈ చొల్లంగి అమావాస్య రోజు శ్రీ వైద్య వీర రాఘవ స్వామి వారిని పూజించాలండి. ఆ పటం చాలా అరుదుగా ఉంటుందన్నమాట. అది లేనిచో విష్ణుమూర్తిని ఆలో మనం విష్ణుమూర్తి పూజించవచ్చు. లేదా మరీ ఇంకా ఆ పటం కూడా లేదు అని అంటే రాముల వారి పటం మనం పూజించుకోవచ్చు. లేకపోతే విష్ణు మనకి వెంకట కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పటానికి మనం పూజ చేసుకోవచ్చండి. అసలు ఇవాళ కలిసి వచ్చింది ఏంటి అని అంటే ఇవాళ చొల్లంగి అమావాస్య ప్లస్ శ్రవణ నక్షత్రం, ఆ వెంకటేశ్వర స్వామికి బాగా ఇష్టమైన నక్షత్రం శ్రవణ నక్షత్రము రెండు కలిపి వచ్చాయండి. ఇలాంటి మంచి రోజున మనం దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ఇంక ఇప్పుడైతే మనం రోజువారీ దీపారాధన చేసుకోవడానికి అమ్మవారి ముందు అయితే పెట్టుకొని పూజ చేశాను. కుందికి కూడా పూజ చేసి ఇంక ఇప్పుడు మనము ఏ ఒక్క ఈ ఒక్క దీపం చాలండి, ఆ దీపం పెట్టుకుంటే సరిపోతుంది అన్నాను కదా. ఇప్పుడు ఆ దీపం ఎలా పెట్టాలో చూపిస్తాను. కోసం అయితే మనం ఇప్పుడు ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని దాంట్లో కొంచెం బియ్యం పిండి, మనం ఒక్కటే దీపం పెడుతున్నాం కాబట్టి ఒక దీపానికి ఎంత సరిపోతుందండి, పెద్ద స్పూన్తో అయితే ఒక రెండు రెండు స్పూన్లు బియ్యం పిండి, కొంచెం రెండు స్పూన్లు పంచదార వేసి, చిన్న స్పూన్తో రెండు పంచదార, రెండు మూడు యాలక్కాయలు వేసామంటే దీపము ఎంత సువాసంగా పరిమళంగా పరిమళిస్తుందో అంత చక్కగా బాగుండాలని రెండే రెండు యాలక్కాయలు వేసుకొని ఇలా మిక్సీ పట్టిద్దాము. ఇదిగోండి, ఈ రకంగా అయితే మనం తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇంక ఇప్పుడు ఆ దీపం ఎలా వెలిగించుకోవాలో చెప్తాను. దేవుడి దగ్గర అయితే ఫస్ట్ పీట వేసుకోవచ్చండి. చాలామంది నేను పండగలకి ముందుగా ముందు పీఠం వేసి ఏ దేవుడికైతే పూజిస్తామో ఆ దేవుడికి చేసుకుంటే, అంటే మీ ఇంటి తీరా ది ఎందుకు పీఠం పెట్టుకుంటున్నారంటారు. చూడండి, ఇలాంటి ఇబ్బంది వస్తుందని నేను ఎక్కువగా పీఠం పెట్టుకుంటాను. ఎందుకంటే ఆ స్వామివారి పటం ముందు పెట్టుకొని నేను ఏం చేసుకోవాలనుకుంటాను, ఇబ్బంది లేకుండా చేసుకుంటాను. ఇవాళ సరే కదా చూద్దాము అని చూస్తే నాకైతే అస్సలు కన్వీనియంటే లేదండి. ఈ విధంగా మనం కింద వెంకటేశ్వర స్వామి పటం పెట్టినా, విష్ణుమూర్తి స్వామివారి పటం పెట్టినా ఇలా చేసుకోవచ్చు. ఇంకా బియ్యం పిండి వేసుకొని మనం ఇందాక మిక్సీలో వేసుకున్నది మొత్తం మిక్సీ చేసేసుకొని ఇంకా పూలతో మన దగ్గర ఏ పూలు అయితే ఉన్నాయో ఆ పూలతో అలంకరించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను పూలతో అలంకరించుకున్నాను అనమాట.
ఈ దీపం కానీ పెట్టుకుంటే మనకి మనకున్న దరిద్రం పోయి, బాధలు పోయి, ఏమన్నా అనారోగ్య సమస్యలున్నా అవి కూడా తొలగిపోతాయి అన్నమాట. అంత మహిమగల దీపము, అంత మహిమగల దీపం అన్నమాట ఈ చొల్లంగి అమావాస్య రోజు దీపము. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న దాన్ని మనం ఎందుకు బియ్యపిండితోనే పెట్టుకోవాలి, ఆ బియ్యపిండిలో ఆవు నెయ్యితోనే ఎందుకు పెట్టుకోవాలి అంటే ఇంకా ఏ రకాల నూనెలు వేసినా ఆ పిండి పీల్చుకుంటుందండి, ఆవు నెయ్యి అయితే పీల్చుకోదు. అందుకని ఆవు నెయ్యితోనే ఈ దీపం పెట్టేసుకుందాము. ఇంకిప్పుడు నేను ఫస్ట్ అయితే ఆ లక్ష్మీ అమ్మ అమావాస్య కదా, ఫస్ట్ అమ్మవారిని పూజించుకోవాలి కాబట్టి అమ్మవారిని పసుపు కుంకుమలతో, అక్షింతలతో, పూలతో పూజ చేసుకుంటున్నాం అన్నమాట ఈ రకంగా. అండ్ ఇంకా ఈరోజు ఏ వస్తువు అయితే తెచ్చుకుంటే అమావాస్య రోజు చాలామంది భయపడతారండి. అమావాస్య రోజు ఏదన్నా పనులు చేయాలంటే, ఏదన్నా చేయాలంటే చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడతారు. అలా కాదండి, అసలు లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమైన రోజు మనము మనకల్లి ఇటుపక్క చాలా తక్కువ అరుదుగా భయ కొంచెం ఆలోచిస్తారు. కొంచెం మనకి మార్వాడీస్ అటువైపు చూడండి, అసలు అమ్మవారికి లక్ష్మీదేవి అమ్మవారికి అమావాస్య రోజు వాళ్ళు చేసే పూజ అసలు మనం చెయ్యలేము కూడా. అంత చక్కగా పూజ చేస్తారు, అంత బాగా చేస్తారనమాట. ఇంకా మనము చేసుకునే మన దగ్గర పూలు ఉన్న దాన్ని బట్టి, నా దగ్గర గన్నేరు పూలు ఉన్నాయి, అవి కూడా పెట్టేశాను. అండ్ అమావాస్య రోజు తలస్నానం చేసి కొత్త బట్టలు అయితే వేసుకోకూడదండి, మామూలు బట్టలే వేసుకుంటారు. ఇంకా ఇంకొక పారిజాతం పూలు కొంటుంటే అవి కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ పారిజాతం పూలు అమ్ స్వామివారికి శివయ్యకి చాలా ఇష్టమైన పూలు అనమాట. మన దగ్గర ఏ పూలు ఉంటే అది, అదే నేను కింద కానీ పీఠం పెట్టుకొని ఉంటే ఎంత చక్కగా కింద మొత్తం వేసేసుకునేదాన్నండి. ప్లేస్ లేక ఈ రకంగా చేసుకుంటున్నాను. ఇంకా ఈ దీపం పెట్టిన తర్వాత ఈ పిండినైతే ఏం చేసుకోవాలి అని అంటే కొంచెం నీళ్ళల్లో కలిపి ఎక్కడా తొక్కని చోట లేకపోతే చెట్టు మొదట్లో వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందాక లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకున్నాను కదా, ఇంక ఇప్పుడు మామూలు దీపారాధన చేసుకొని, అమావాస్య కదా, మా ఇంట్లో కామాక్షి అమ్మవారి దీపం ఉంది, ఆ అమ్మవారికి కూడా దీపారాధన చేసేసుకొని మళ్ళీ కొంచెం సేపు పూజ చేసుకున్న తర్వాత ఇంకా నేను ఈ మౌని అమావాస్య రోజు పెట్టే దీపాన్ని వెలిగించుకున్నాను అన్నమాట ఈ రకంగా. అండ్ ఏమేం వస్తువులు తెచ్చుకోవాలి ఏంటి అంటే ఈ అమావాస్య రోజు ఈ అమావాస్య రోజు ఈ అమావాస్య రోజు కల్లుప్పు, అమ్మవారి స్వరూపమైన ఉప్పు, ఉప్పులో లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఉప్పు ప్యాకెట్ తెచ్చుకోవచ్చు. మిరియాలు ఇంకా ఏంటి అని అంటే మనలో నెగిటివ్ ఎనర్జీని తీసేసింది కాబట్టి ఉప్పు మిరియాలను కూడా స్వామివారికి సమర్పించుకోవచ్చండి. ఇంకా నైవేద్యాలు వచ్చేసి పరమాన్నం చేయొచ్చు. మనకి ఏది చేస్తే అది, ముఖ్యంగా మనం ఏది చేసినా ఆ నైవేద్యంలో పాలతో సమర్పించుకుంటే ఆ అమ్మవారు స్వా లక్ష్మీదేవి పాలకడలిలో ఆ పాలకడలిలోనే జన్మించింది కాబట్టి ఆ అమ్మవారికి ఇష్టమైన పాలతో మనం ఏ నైవేద్యం చేసినా అమ్మవారు ప్రశాంతంగా స్వీకరిస్తుందండి. ఇంకా ఏది చేసినా అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. అలాన్నీ అదంతా నాకు చేత కాదమ్మా, ఈ బెల్లం ముక్కే నువ్వు ఏదైనా ఇదే నైవేద్యం అనుకో, ఇదే పరమాన్నం అనుకో, ఇదే నీకు ఏది ఇష్టమైంది అనుకో అనుకో ఇదంతా ఇది కూడా నాకు చేత కాదంటే ఒక పండును పెట్టుకోవచ్చు. చక్కగా పండును పెట్టి టెంకాయ నారికేల శుభప్రదానికి మన తెలుగువాళ్ళు ప్రతి శుభకార్యానికి కొట్టే పదా పదార్థము ఈ టెంకాయ అన్నమాట. ఈ టెంకాయ కొట్టి హారతిచ్చి చేసుకోవచ్చు అన్నమాట. ఇది నేను చేసుకున్న చొల్లంగి అమావాస్య రోజు పూజ. దీంట్లో ఏదైనా తప్పొప్పులుంటే నన్ను మన్నించి ఏదన్నా ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్ ఇవాళ నేను కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ ఈ రకంగా వచ్చిందండి. ఇది మంచిదా చెడ్డదా, మంచిగా చెడుకా అని మీ ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్.